నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా ప్రాంతంలో సాద్ అబ్దుల్లా ఏరియాలో మనం చూసుకుంటే ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళను మనం చూసుకుంటే 2 నెలల క్రితం ఆ యొక్క కువైట్ యజమాని చంపివేసి అతని యొక్క పెరట్లో పాతిపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి నిందితుడి యొక్క తమ్ముడు మరియు అతని యొక్క భార్యను పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే త్వరలో వారిని కూడా అరెస్టు చేసే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే విచారణలో అతని యొక్క తమ్ముడు మరియు అతని యొక్క తమ్ముడు భార్య మాట్లాడుతూ, అలాగే మా యొక్క అన్న చూసుకుంటే ఇటీవలే బెయిల్ మీద జైలు నుంచి విడుదలయ్యాడని చెప్పేసి, అలాగే అతను ఒక కేసులో జైలుకు వెళ్ళాడని చెప్పేసి తమ్ముడు విచారణలో తెలిపాడు. అలాగే నిందితుడికి మా అన్నకు మరియు అతని యొక్క భార్యకు మధ్య జరిగిన గొడవల కారణంగానే ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిప్పీన్ మహిళను హత్య చేసినట్లు తమ్ముడు విచారణలో అంగీకరించాడు. జహరాలోని సాద్ అబ్దుల్లా ప్రాంతంలో ఒక ఇంట్లో జరిగిన సంఘటన పైన పోలీసులు మరియు ఫోరెన్సిక్ బృందాలు స్పందించాయి. అక్కడ తోటలో పాతిపెట్టిన మృతదేహాన్ని వెలికి తీశారు. తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. ఫోరెన్సిక్ రిపోర్టు ప్రకారం 2 నెలల క్రితం ఆమె చంపబడిందని చెప్పేసి, అలాగే అతని యొక్క తమ్ముడు తెలిపిన వివరాలు మనం చూసుకుంటే ముందుగా నిందితుడికి మరియు అతని యొక్క భార్యకు కువైటీ యజమాని మరియు అతని యొక్క భార్య ఎవరైతే ఉన్నారో కువైటీ మహిళ ఇద్దరి మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత అతను బయటికి వచ్చి ఫిలిప్పీన్ మహిళతో అయితే గొడవ పెట్టుకోవడం జరిగింది. ఫిలిప్పీన్ మహిళది ఎటువంటి తప్పు లేదు, ఆమె తన పని తాను చేసుకుంటూ ఉంటే ఈ యొక్క మా అన్న ఎవరైతే ఉన్నారో అతనే వెళ్ళి కావాలని చెప్పేసి ఆమెతో గొడవ పెట్టుకుని మరి ఆమెను కొట్టడం జరిగింది. అలాగే ఆమె ప్రమాదవశాత్తు మరణించింది. మరణించిన తర్వాత ఆమె యొక్క మృతదేహాన్ని మా యొక్క పెరట్లోనే పాతిపెట్టారని చెప్పేసి వాళ్ళ యొక్క తమ్ముడు పోలీసుల విచారణలో అయితే వెల్లడించడం జరిగింది. ఏది ఏమైనా సరే ప్రస్తుతం ఈ యొక్క విషయం తెలుసుకున్న సోషల్ మీడియాలో వార్తల ద్వారా తెలుసుకున్న కొంతమంది కువైటీలు కానీ ప్రవాసులు కానీ కువైటీ వ్యక్తి తన యొక్క భార్యను ఏమీ చేయలేక అభం శుభం తెలియని ఫిలిప్పీన్ మహిళను చంపివేశాడని చెప్పేసి, ఇలా ఎన్ని రోజులు ఇటువంటి దారుణాలు చూడాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి కఠిన శిక్ష పడాలని చెప్పేసి మనమందరం కోరుకుందాము. ఎందుకంటే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కువైటీలను ఒక మాట అనాలన్నా సరే, వాళ్ళ మీద ఏదన్నా చేయాలన్నా సరే కానీ భయంతో వణికిపోతూ ఉంటాము. ఎందుకంటే మన యొక్క భవిష్యత్తు వాళ్ళ చేతిలో ఉంటుంది. మనం ఇండియాకు వెళ్ళాలన్నా అలాగే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వాళ్ళ యొక్క అనుమతి తప్పనిసరి. కాబట్టి అటువంటి వారి పట్ల కువైటీలు దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో అయినా మారాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.